Welcome to Neti Charitra News channel.
Bharatiya Janata Party సభ్యత్వ నమోదు కార్యశాల సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్న బిజెపి మండల అధ్యక్షులు గిరీష్ గారులకు, నేటి కార్యక్రమానికి అతిథిగా విచ్చేసి సభ్యత్వ నమోదు ఏ విధంగా చేయాలా, పార్టీ ఏ విధంగా ఉంది అని క్లుప్తంగా వివరించిన మాజీ సర్పంచ్, జిల్లా నాయకులు, ఆర్మూర్ అసెంబ్లీ బిజెపి సభ్యత్వ నమోదు కన్వీనర్ పెద్దలు సంతోష్ అన్న గారికి, పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ గారికి, ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యాదగిరి గారికి, కిసాన్ మోర్చా నాయకులు లోక లోక రమేష్ గారికి, మరి మల్లేష్ గారికి, సభ్యత్వ నమోదు కో కన్వీనర్ రాజేష్ గారులకు, ఇది కార్యక్రమానికి తమ విలువైన సమయాన్ని ఇచ్చి పాల్గొన్న పదాధికారులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బూత్ అధ్యక్షులకు, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్లకు అందరికీ పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు, వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు ఈ పచ్చని తోరణాల మధ్య చాలా బ్రహ్మాండంగా మనం ఉంటున్నాం అనంటే, మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందు ఎందరో మహానుభావులు ధన మాన ప్రాణాలను త్యాగం చేసి మనకు స్వాతంత్రాన్ని సంపాదించి పెడితేనే మనం ఈరోజు బ్రహ్మాండంగా ఉండగలుగుతున్నాం. పెద్దలు సంతోషన్న గారు మనకు క్లుప్తంగా వివరించడం జరిగింది. ఆ రోజు పెద్దలు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారి మంత్రివర్గంలో వారు కేంద్ర మంత్రిగా ఉంటూ వారు సేవలు కొనసాగిస్తూ ఉన్నారు. ఆ రోజు ఉన్నటువంటి నెహ్రూ గారి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని, హిందూ వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని వారు మంత్రి పదవికి రాజీనామా చేసి ఆ కాశ్మీర్ విషయం కానివ్వండి, బెంగాల్ విషయం కానివ్వండి, ఈ చాలా విషయాలలో వారు వ్యతిరేకతను నెహ్రూ గారికి చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో చాలా ప్రమాదకరమైన ఘటనలు ఉంటాయి, మీరు ఆ విధంగా జీవో పాస్ చేయడం మంచిది కాదని వారు ఆ పార్టీకి, ఆ మంత్రి పదవికి, ఆ పార్టీకి రాజీనామా చేసి వారు బయటకు వచ్చి ఈరోజు కాశ్మీర్ కొరకు బలిదానం చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. వారి అనంతరం దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానివ్వండి, అటల్ బిహారీ వాజ్పేయి కానివ్వండి, ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి పర్సనల్ సెక్రటరీగా ఉన్నారు. వారు చేసినటువంటి త్యాగాలు చాలా గొప్పవి.
వారి ఆలోచనలు ఎట్లా ఉంటుందంటే ఒక సుస్థిరమైన నాయకత్వంలో ఒక సమర్థవంతమైన పాలన అందియాలా, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సంక్షేమ పాలన అందా అందాలన్న ఒక భారతదేశం అగ్రగామిగా వెలుగొందాలన్న ఒక ఆశయంతో వారు కుటుంబానికి త్యాగ కుటుంబానికి దూరం ఉండి వారు ఎలాంటి పెళ్లి చేసుకోకుండా ఈరోజు మన సంక్షేమం కొరకు వారు పాటుపడడం జరిగింది. సోదరులారా, మనం చూసినట్టయితే ప్రతి ఒక్కరు కూడా చాలా మంది మన పెద్దలు కొంచెం చదువుకున్న ఉంటే గతంలో పరిస్థితి ఏ విధంగా ఉండే, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ ఆమె ముఖ్య ఆమె ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఎమర్జెన్సీ విధించి ఏ విధంగా ఇబ్బంది గురి చేసింది. వాళ్ళు అధికారంలో ఉన్నట్టయితే అధికారాన్ని వాళ్ళు చేతులు తీసుకొని ఒక ఓటుని ఆ అధికారాన్ని ఆయుధంగా మార్చుకొని వారు స్వతహాగా ఓట్లు వేసుకొని ఈరోజు ఒక నియంత పాలన కొనసాగిస్తూ ఉండేవారు. ఆ నియంత పాలనకు స్వస్తి పలకడానికి చాలా మంది చాలా అంటే చాలా మంది మేధావులు, హిందూ అభిమానులు, భారతదేశం సస్యశ్యామలంగా ఉండాలని అనుకునే వాళ్ళు స్వతహాగా జైలుకు వెళ్ళడం జరిగింది. పత్రికలను కూడా అణిచివేయడం జరిగింది. పత్రికా స్వేచ్ఛ హక్కులు కూడా కాలరాయడం జరిగింది. ఈరోజు మన నరేంద్ర మోడీజీ గారిని చూసినట్టయితే చాలా బ్రహ్మాండంగా శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ కానివ్వండి, దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానివ్వండి, అటల్ బిహారీ వాజ్పేయి కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి మన ఎల్కే అద్వానీ గారి వారి ఆశయాలను కొనసాగిస్తూ పాలన బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. మనం చూసినట్టయితే ఈరోజు ప్రతి గ్రామంలో జరుగు మేము అప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో ఒక కార్యకర్త ఉంటుండే. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రామ మందిరం నిర్మిస్తాం, అవినీతి పాలన లేని రాజ్యాన్ని రామరాజ్యాన్ని స్థాపిస్తాం, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తాం అనేది రాస్తూ ఉంటుండేవి. అది మేము రాస్తూ ఉంటే మేము అనుకుంటుండేవి, అసలు ఈ మేము బతుకున్నప్పుడు మేము చూడగలుగుతామా, ఇవి మేము చూడగలుగుతామా అని అనుకుంటుండేవి. ఈ రోజు మేము ఒక కార్యకర్తగా మేము గోడల మీద రాసినాయి ఈ రోజు మేము చూస్తున్నాం అని అంటే అది నరేంద్ర గారి నరేంద్ర మోడీజీ గారి పుణ్యము, దానికి అభిమానిగా ఉన్నటువంటి మన పట్టం కట్టినటువంటి మన ఓటర్ల పుణ్యం అని చెప్పక తప్పదు.
మనం ప్రజలకు ఏం చేయాలి, ప్రజల కొరకు మనం ఫైట్ చేస్తూనే ఉండాలి. ఈరోజు సెమీ లగ్జరీ బస్సులలో పోతే టికెట్ ఉంటుంది, ఎక్స్ప్రెస్ బస్సులో పోతే టికెట్ ఉండదు. ఆ ఎక్స్ప్రెస్ బస్సులు సెమీ లగ్జరీగా మార్చేస్తున్నావు. నువ్వు ఫ్రీగా బస్సులు ఇయ్యు, దాంట్లో దాంట్లో తప్పేం లేదు. నువ్వు ఎజెండాలో పెట్టుకున్నావు, నీ మేనిఫెస్టో పెట్టుకున్నావు, నువ్వు ఫ్రీగా బస్సులు ఇయ్యు, కానీ బస్సుల సంఖ్య పెంచు. ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే ఒకతను ఒక బండి మీద కోళ్ళు తీసుకెళ్తూ ఉంటే అన్నీ అందులో గుర్తు చేస్తూ ఉన్నాం. అట్లా జనాలు వెళ్తూ ఉన్నారు, ప్రయాణం పెరిగింది, బస్సులు తగ్గినాయి. ఈ వాళ్ళది ఒకటే లక్ష్యం ఉంటుంది, రాజకీయ నిరుద్యోగాన్ని భర్తీ చేసుకోవాలా. ఈరోజు చాలా మటుకు చూస్తూ ఉన్నట్టయితే మన బీసీలలో కార్పొరేషన్లు చేసినామని సంకలు కొట్టుకున్నారు, చప్పట్లు కొట్టుకున్నారు, కానీ బడ్జెట్లో చూస్తే మాత్రం సున్నా నిధులు. ఇలా మేము పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం, ముదిరాజ్ కార్పొరేషన్ చేసినాం, మున్నూరు కాపు కార్పొరేషన్ చేసినాం. మరి బడ్జెట్లో నిధులు ఎందుకు ఇవ్వలే? బడ్జెట్లో నిధులు లేవు. ఎందుకంటే అలా రాజకీయ నాయకులకు రాజకీయ నిరుద్యోగాన్ని భర్తీ చేయాల, ఒక బుగ్గ కారు ఇయ్యాలా, హైదరాబాద్ ఆఫీస్ ఇయ్యాలా, మొత్తం దింపాలా, పార్టీ పార్టీ కొరకు మొత్తం దింపాలా, సొంత పనులకు మొత్తం దింపాలా, ప్రజలకు పనిచేసే ఆలోచన వాళ్ళకు ఉండదు. కాబట్టి ఇలాంటి విషయాలను కూడా మనం తీసుకెళ్లాలా. పెద్దలు చెప్పినట్టు, ఇప్పుడు సంతోషాన్ని చెప్పినట్టు మీకు అన్ని విధాల భారతీయ జనతా పార్టీ మండల శాఖతో పాటు జిల్లా శాఖ కూడా మీకు అందుబాటులో అన్ని ఇంకా పెట్టుకో.
ఓటర్ లిస్టు మాత్రం బూత్ అధ్యక్షుడు ఇంట్లో పెట్టుకోవాలా. దాని తర్వాత కూడా ఇంకిద్దరు యాక్టివ్ ఉన్న వాళ్ళు పెట్టుకున్నా పర్వాలేదు. రేపు పొద్దున కొత్త ఓటర్లను నమోదు చేయాలా. ఈరోజు స్థానిక ఎన్నికలకు సన్నద్ధమవుతుంది రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ఎన్నికలకు సన్నద్ధమై సన్నద్ధమవుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనం కూడా ముందుండి కొత్త ఓటర్లను నమోదు చేయాలా, గ్రామ పంచాయతీలో పెట్టినటువంటి ఓటర్లను పరిశీలించాలా. అట్లాగే ఈరోజు మన భారతీయ జనతా పార్టీ సభ్యత్వం పట్ల రిటైర్మెంట్ అయిన వాళ్ళని కూడా పోయి రిక్వెస్ట్ చేయాలా, వాళ్ళని కూడా యాక్టివ్ చేయాలా. ఇది చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అరే ఒక భారతీయ జనతా పార్టీ నా ఊర్లో ఉన్నటువంటి ఒక పార్టీ వ్యక్తి ఒక ప్రతినిధి వచ్చి నన్ను కోరిండు, నేను సమయం ఇయ్యాలా, సమయం అని ఇస్తాడు, ఓట్లన్నీ ఇస్తాడు. ఖచ్చితంగా మనం పోయి కదిలించాలా. మీకు ఎలాంటి సహాయ సహకారాలున్నా నేను ఆర్మూర్లో ఉంటా, సంతానం మాడిపల్లిలో ఉంటాడు, ఒక జిల్లా నాయకత్వం జిల్లాల్లో కానీ మేము రావడానికి తొందరగా తొందరగా వస్తాం. కాబట్టి మీకు అన్నిటికీ కూడా చేదోడుగా బాధడుకుంటాం. అందరూ కూడా ఒక కంకణం కట్టుకొని సమయం ఇచ్చి పార్టీని అభివృద్ధి దిశలా ముందుకెళ్ళి స్థానిక సంస్థలో బలం కావాల్సిందిగా మీకు సవినయంగా మనం చెప్తున్నా. ఇప్పుడు ఈరోజు మనం మండల స్థాయి సభ్యత్వ నమోదు కార్యశాల కార్య సవినయంగా మనం చేస్తున్నా. ఈ సభ్యత్వ నమోదు వివరాలు ఏ విధంగా ఉంటుంది, ఎట్లా ఉంటుంది అన్నీ కూడా వాట్సాప్ వాట్సాప్ మండల అధ్యక్షుడికి వస్తాయి. అది వాట్సాప్ ద్వారా కూడా మీకు కూడా అన్ని గ్రూపులలో తను సెట్ చేస్తాడు. కాబట్టి అందరిగా యాక్టివ్ ఉండి పనిచేయాలని మీకు సవినయంగా కోరుకుంటూ, ఇదే సమావేశాన్ని ఈ హాల్లో కాకుండా ఒక కళ్యాణ మండపంలో ఈ స్థానిక ఎన్నికల ఎన్నికల కన్నా ముందు ఎన్నికల తర్వాత జరుపుకునే విధంగా ప్రతి ఒక్కరు కంకణం కట్టుకోవాలని మీ అందరికీ భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ద్వారా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారం. జై శ్రీరామ్.
Thanks for watching. Like, share and subscribe.